బెల్లంపల్లి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో చిప్ప మనోహర్ భారీ మెజార్టీతో గెలిచి అధ్యక్ష పదవిని దక్కించుకున్నారు.
బెల్లంపల్లి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి చిప్ప మనోహర్ ప్రత్యర్థి చేను రవిపై 5 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఉపాధ్యక్షులుగా కనుగుంట్ల రాజేష్, కోశాధికారిగా సిరిపెల్లి సునీల్ గెలుపొందారు. ప్రధాన కార్యదర్శిగా సింగతి రాజేష్, జాయింట్ సెక్రటరీగా దాసారపు రాజు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా యు కుమార్ తదితరులు ఎన్నికయ్యారు.
న్యాయవాదుల సంఘం ఎలక్షన్స్ నిర్వహించబడింది 24-25. దానికి జీవన్ కుమారు ఎలక్షన్ ఆఫీసర్గా నియమితుడైనాడు. ఇందులో ట్రెజరీకి కానీ ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్ కానీ నోటా అన్నది పెట్టడం జరిగింది. కానీ ప్రెసిడెంట్కి ఇంటెన్షనల్లీ ఆయనే నోటా అన్నది పెట్టకపోవడము, అడిగితే నా ఇష్టం అని చెప్పేసి చెప్పడము, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకత. ఎందుకంటే నోటా అన్నది అందులో కంపల్సరీ మెన్షన్ చేయాలి. అందులో ఎటువంటిది నోటా లేకుండా ఏ ఎలక్షన్లో కూడా ఎలక్షన్ ఆఫీసర్ నిర్వహించబడద్దు. ఎందుకంటే ఇటువంటి పొల్యూడైన ఏదైతే ఉందో అటువంటి ఎలక్షన్స్ అనివార్యము. అవి రద్దు పరచాలని చెప్పేసి నేను బార్ కౌన్సిల్లో కంప్లైంట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఇది బెల్లంపల్లి ప్రజలు, పట్టణ ప్రజలు ఇది గమనించాలి. ఎందుకంటే నోటా లేకుండా ఎటువంటి ఎలక్షన్స్ కూడా నిర్వహించబడదు. ఎందుకంటే యాజ్ పర్ ఎలక్షన్ రూల్స్ ప్రకారము నోటా అన్నది ఇంపార్టెంట్. నోటా లేనిది ఏ ఎలక్షన్స్ కూడా నిర్వహించబడదు. ఇది ఇంటెన్షనల్లీ జరిగింది కాబట్టి ఈ ఎన్నికలు చెల్లనేరవు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.